జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ఆ అభ్యర్థి, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థి ఏం మాట్లాడుతున్నాడు? మరి అట్లాంటి మాటలు మాట్లాడాల్సిందేనా? అవి కరెక్ట్ మాటలేనా? ఎందుకు ఆ మాటలు మాట్లాడిండు? ఇప్పుడే ఆ మాటలు మాట్లాడితే రేపు గెలిచినాక పరిస్థితి ఏంటి? అవి ఆవేశపూరితంగా వచ్చినాయా లేక కావాలనే నిజంగా లోపలికి వెళ్ళి వచ్చినటువంటి మాటలా? గల్లీ దాటరు, ఇల్లు చూడరు, జూబ్లీహిల్స్ కాంగ్రెస్ అభ్యర్థి ధమ్కి ఇస్తున్నట. మరి ఈయన నిజంగా విలన్ విలన్ అంటే విలన్ లెక్కనే చేస్తున్నాడు, రెచ్చిపోయి మాటలు మాట్లాడుతున్నాడు. బీఆర్ఎస్ కార్యకర్తలకు నవీన్ యాదవ్ బెదిరింపు, తనను టార్గెట్ చేస్తే బాగుండదంటూ చిందులు, తన బ్యాచ్కి తెలిస్తే ఊరుకోబోదంటూ ఫ్రస్ట్రేషన్. నమస్తే తెలంగాణ కథనంపై తీవ్ర అసహనం, తనను రౌడీ షీటర్గా పేర్కొంటున్నారంటూ అబద్ధాలు, తండ్రి రౌడీ షీట్ పై మాత్రం నోరెత్తని కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ బెదిరింపులపై ఓటర్లతో అసంతృప్తి. ఓటర్లలో ఏం మాట్లాడినా ఒకసారి చూద్దాం మనం. నవీన్ యాదవ్ అంటే ఆయన ఏం మాట్లాడిండు? ఇది ఒక ఎమ్మెల్యే అభ్యర్థికి కూడా మాట్లాడడం కరెక్ట్ కాదు.
బీఆర్ఎస్ వాళ్ళు పిచ్చి పిచ్చి వేషాలు, పిచ్చి పిచ్చి తమాషాలు వేసుకొని, ఇది నా ఇల్లు జూబ్లీహిల్స్, నా ప్రాంతం, మీరు కాదు కదా మీ బాసులు కూడా గల్లీలకి బయటికి పోలేరని చెప్పి వాడు కూడా మీ ఇల్లు కూడా మీ గల్లీలు దాటరు, మీ ఇల్లు చూడరు.
మీ గల్లీలు దాటరు, మీ ఇల్లు చూడరు, ఇది నా ఇల్లు నా అడ్డా అని డాగేస్తున్నాడు. ఒక కాంగ్రెస్ పార్టీ విధానం కాదు. కాంగ్రెస్ పార్టీలో ఉండు ఎమ్మెల్యే పోటీ చేస్తున్నాడు. ఒకవేళ ఆయన ఎమ్మెల్యే గెలిచిన రౌడీయిజం ఉంటుందా అనేటువంటిది, రౌడీయిజం ఉంటుందా అంటే అందరు కూడా జనాలు ఈ వీడియోని చూసి నిజంగా రౌడీయిజం వేస్తాడేమో, ఇక ఎమ్మెల్యే గెలిస్తే ఏమన్నా అభివృద్ధి కార్యక్రమాల మీద పోయి అని అడగాలంటే ఆయన రౌడీయే కదా, ఏం అడుగుతాం ఆయన దగ్గరికి?
బీఆర్ఎస్ వాళ్ళు పిచ్చి పిచ్చి వేషాలు, పిచ్చి పిచ్చి తమాషాలు వేసుకొని.
ఇక సునీతమ్మ నాన్న గెలిస్తే సునీతమ్మకు ఓట్లు వేస్తే ఆమెను పోయి ఇంటికాడ కూర్చొని మాట్లాడవచ్చు, ఇంటికాడ కూర్చొని అడగవచ్చు అనేటువంటిది జనాలకు వస్తుంది ఈ వీడియో. ఎందుకు ఇది నష్టం కలిగించేటువంటి మాటలే కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి నష్టం కలిగించేటువంటి మాటలే కాంగ్రెస్ అభ్యర్థి మాట్లాడుతుంది. మళ్ళీ బయట ఎవరో మాట్లాడినట్టు కాదు. అందరు ఉంటారు తోపులు, అందరు విలన్లే, అందరు రౌడీలే, అందరు రౌడీ షీటర్లే. కాకపోతే మీరు ఒక బాధ్యతాయుతమైనటువంటి కాంగ్రెస్ పార్టీలో ఉండి పోటీ చేస్తున్నారు ఎమ్మెల్యే అభ్యర్థిగా. మీరు అట్లా మాట్లాడితే రేపు ఓట్లు వేయాలనుకుంటోళ్ళు, జూబ్లీహిల్స్ ప్రజలు ఓట్లు వేయాలనుకుంటోళ్ళు కూడా అమ్మో ఇప్పటికే డాగేస్తుండు, రేపు ఏమైనా అభివృద్ధి కావాలి, సంతకం కావాలి, షాద్ ముబారక్ కావాలి, లేకపోతే ఇందిరమ్మ ఇల్లు కావాలనో ఇంకేమైనా కావాలని అడిగితే రౌడీ అని ఏమడుగుతావు? ఏగా సునీతకేస్తే ఈజీగా ఆమె దగ్గర పోయి కూర్చుంటే ఇంటికి పోతే ఛాయ్ ఇస్తుంది, ఆమె పరిష్కారం చేస్తుంది, ఆమెకే వేద్దామనే ఆలోచన జనాలకు వచ్చేటట్టు మాట్లాడిండు నవీన్ యాదవ్. మరి అది నష్టమే.